Hello అండి, ఈ రోజు వచ్చేసి నేను మీ ముందుకు వచ్చేసాను వాటర్తో ఎలా క్యాండిల్స్ వెలిగించాలి. లైక్ మీరు చూస్తూ ఉన్నారు, it's rainy season, sudden గా రెయిన్ వస్తుంది. సో diwali సామాన్లన్నీ కొనుక్కోవాలనుకున్నా మేబీ బయటకు వెళ్ళలేని పరిస్థితి. సో ఇంట్లోనే లాస్ట్ మినిట్ లో మనం ఎలా diwali డెకరేషన్ చేసుకోవాలనేది. సో దీనికోసం వచ్చేసి నేను కొన్ని ఎపిసోడ్స్ లాగా సిరీస్ వైజ్ లో పెడదాం. ఫస్ట్ వచ్చేసి ఈ వీడియో, అది నీటితో కొవ్వొత్తులు ఎలా వాటర్ తో క్యాండిల్స్ రెడీ చేస్తున్నానో మనము ఇప్పుడు ఈ వీడియోలో చూడొచ్చు. So let's get into the video.
Requirements: water colours, rangoli colours, brush. మీ దగ్గర ఒకవేళ కలర్స్ లేకపోతే పసుపు, కుంకుమ, ఫుడ్ కలర్ వాడుకోవచ్చు. కంటైనర్, కవర్, ఒత్తులు, గ్లాసెస్, హనీ బాటిల్స్ కూడా మీరు యూస్ చేసుకోవచ్చు. Match sticks and oil. అందులో blue and green colour use చేస్తున్నాను water colours. Next orange colour food colour use చేస్తున్నాను. దాని కలర్ కొంచెం పడి అందులో కూడా కలర్ అయిపోయింది. నెక్స్ట్ ఎల్లో కలర్ ప్లేస్లో పసుపు, రెడ్ కలర్ ప్లేస్లో కుంకుమ కూడా వాడుకో. అండ్ నా రంగోలీ కలర్స్ పింక్ వాడు అండ్ రంగోలీ కలర్ బ్లూ వాడుతున్నాను. మొత్తం అన్ని కలిపేసాను. ఇప్పుడు ఆయిల్ వేస్తున్నాను. ఇప్పుడు ప్లాస్టిక్ కవర్ తీసుకొని సర్క్యులర్గా కట్ చేసి లోపల హోల్ పెట్టి కాటన్ పెట్టుకోవాలి. నెక్స్ట్ ప్లాస్టిక్ బాక్స్ తీసుకొని దాన్ని సర్క్యులర్గా కట్ చేసుకొని ఇప్పుడు చూపిస్తున్నాను. కట్ చేసి దాంట్లో మనం కొవ్వొత్తి థ్రెడ్ని పెట్టుకోవచ్చు. రెడీ అయిపోయిందండి. 2 2 ఈచ్ టైప్. ఆయిల్ వేస్తున్నాను. ప్లాస్టిక్ కవర్స్ పెట్టాను, బాక్స్ కవర్స్ పెట్టాను, వెలిగించాను. సో మీకోసం అని చెప్పి మళ్ళీ ప్లాస్టిక్వి వెలిగించాను, ప్లాస్టిక్ కవర్స్వి కూడా వెలిగించి చూపించాను. At the same time floating candles కూడా పెట్టుకోవడం ఎలాగో వేసి పెట్టి చూపించాను. ఇలా మీకు ఏ కలర్స్ కావాలంటే ఆ కలర్స్తో మీరు ఇలా క్యాండిల్స్ రెడీ చేసుకోవచ్చు అండి విత్ డిఫరెంట్ కలర్. నైట్ లుక్లో లైట్స్ అన్ని ఆఫ్ చేస్తే పిక్ అటాచ్ చేశాను. లైటింగ్లో ఇలా ఉంటుంది. షోకేస్ పీస్ కింద కూడా ఇలా పెట్టుకోవచ్చు అనమాట.
చూసారు కదండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్, కామెంట్ చేయండి. Thanks for watching. Bye.